హాయ్ అండి, welcome to my channel stitching ideas by Swathi. ఈరోజు వీడియో వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కటింగ్ అండి. Front part cross cutting వేసి చూపిస్తాను. క్రాస్ కటింగ్ అనేది కూడా ఎలా నీట్గా ఎలా వేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో చూడండి. నేనైతే ఎప్పటి నుంచో ఇదే కటింగ్లో నేను కట్ చేస్తున్నానండి. నాకు ఒక్క రిమార్క్ కూడా లేదు. రిమార్క్ ఉంటే కస్టమర్సే చెప్తారు కదా. అలా నేను ఈ పర్ఫెక్ట్ ఈ కటింగ్ తోటి నేను ఇప్పుడు 10 ఇయర్స్ నుంచి నేను షాప్ నడుపుతున్నానండి. అందుకోసం అని చెప్పేసి మీరు కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఈ కటింగ్ మంచిగా యూజ్ అవుతుందని చెప్పేసి నేను చూపిస్తూ ఉంటానన్నమాట. ఎందుకంటే వేరే పద్ధతిలో కూడా కట్ చేయొచ్చు, కానీ ఈ పద్ధతిలో కట్ చేయడం వల్ల మాత్రం ఎటువంటి రిమార్కు ఉండదన్నమాట. ముఖ్యంగా చెస్ట్ పార్ట్ గురించి, ముఖ్యంగా లేడీస్కి ఇబ్బంది అనిపించేది చెస్ట్ పార్ట్ దగ్గర కుదరకపోవడం వల్లనే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది అనమాట. అది బయటకు చెప్పరు వాళ్ళు, కానీ ఇంకా వాళ్ళు టైలర్నే మార్చేస్తారనమాట కస్టమర్సు. అందుకే అట్లాంటి ఇబ్బంది ఏది లేకుండా ఈ పద్ధతిలో కనుక కట్ చేస్తే మీకు నీట్గా ఈజీగా పర్ఫెక్ట్గా షేప్ అనేది మంచిగా కుదురుతుందనమాట. అయితే ముందుగా మీరు ఈ విధంగా క్రాస్ అనేది మంచిగా చూసి వేసుకోండి. నేను వీడియోలో చూపించినట్టుగా చూస్తున్నారు కదా, నేను ఎలా వేసానో అదే చూసి వేయండి. మీకు ఆల్రెడీ కొంచెం కటింగ్ వచ్చిన వాళ్ళైతే మీకు ఈజీగా అర్థమవుతుంది, కానీ ఫ్రెషర్స్ అయితే కొంచెం కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే మాత్రం పర్ఫెక్ట్గా చూడండి. చూసి ఒకటికి రెండు సార్లు చూసి ఈ పద్ధతిలో మార్కింగ్ అనేది వేయండి. మార్కింగ్ మనం బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, దాన్ని ఇట్లా క్రాస్ చూసి ఇట్లా మంచిగా నీట్గా వేసుకొని దీనికి ఇట్లా చుట్టూ మార్కర్ తోటి రౌండ్గా గీయండి. మొత్తం దాని బార్డర్ ఏమంటే మొత్తం గీసేయండి. గీసేసిన తర్వాత ఇప్పుడు మనకు ఫస్ట్ నెక్ అనేది చూసుకోండి, ఫ్రంట్ నెక్ అనేది చూసుకోండి. తర్వాత మనకు బ్లౌజ్ సైజ్ బ్లౌజ్ పట్టుకునే అవసరమే రాదండి, ఈజీగా మనం కటింగ్ అనేది చేసేసుకోవచ్చు. అయితే ఈ ఫ్రంట్ నెక్ కూడా ఈ విధంగా చూసుకోవాలన్నమాట. ఉక్సుల పట్టి దగ్గర ఇట్లా చూసుకొని మనము ఎంత ఉంటే అంత పెట్టేసుకోవాలన్నమాట. చాలామందికి ఫ్రంట్ నెక్ చూడడం కూడా కొంచెం ఇబ్బందిగా ఉంటుందన్నమాట, అర్థం కాదు ఎన్నిసార్లు చెప్పినా. మన దగ్గరికి వచ్చే వాళ్ళు నేర్చుకునే వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళు కూడా చాలా అర్థం కావట్లేదు అక్క అని చాలాసార్లు అడుగుతారనమాట. ఒకటికి ఒక్కసారి చెప్తే వాళ్ళకు ఎక్కదనమాట. అందుకోసం అని చెప్పేసి మంచిగా చూసి మంచిగా నేర్చుకోండి ఫ్రంట్ నెక్ అనేది ఎలా పెట్టాలో. తర్వాత ఈ విధంగా నెక్ వెడల్పు అనేది ఈ విధంగా తీసుకున్న తర్వాత దానిలోకి ఇలా కలిపేసేయండి. తర్వాత ఇది ఫ్రంట్ సైడ్ లోత్ అనమాట. మనము బ్యాక్ పార్ట్కి మనం చంక హైట్ తీసుకుంటాం కదా, అదేవిధంగా చంక హైట్ తీసుకొని మనం బ్యాక్ పార్ట్ తీసిన ఆర్మ్ రౌండ్ నుంచి కిందికి ఒక ముప్పావు ఇంచు మళ్ళీ పెట్టండి. ఇట్లా కిందికి లోపలికి ముప్పావు ఇంచు పెట్టేసి ఫ్రంట్ పార్ట్ లోత్ అనేది ఈ విధంగా తీసుకుంటాం అనమాట. తీసుకొని మార్కింగ్ చేసేసుకోండి. ఎందుకు ఫ్రంట్ పార్ట్కి లోత్ అనేది చాలామందికి డౌట్ వస్తుంది కదా, చంక దగ్గర ముడతలు రాకుండా ఉండడం కోసం అనమాట. అయితే ఈ కింద చూసారు కదా ఎడ్జ్ దగ్గర అటువైపు 2 ఇంచెస్ ఇటువైపు 2 ఇంచెస్ మార్కింగ్ ఇలా పెట్టుకోండి. పెట్టుకొని ఒక లైన్ అనేది ఇట్లా గీసుకోండి. ఇది దేనికి అంటే మనకు షేప్ పట్టీల కోసం అని చెప్పేసి మనం ఎక్స్ట్రా తీసుకుంటాం కదా, ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ మొత్తం తీసుకున్నాం కదా, కానీ ఫ్రంట్ పార్ట్కి షేప్ పట్టీలకు వేరే దగ్గర తీసుకుంటాం అనమాట క్లాత్. దానికోసం అని చెప్పేసి ఆ 2 ఇంచెస్ అనేది పక్కకు తీసి పడేయండి. మళ్ళీ అటువైపు 1 ఇంచు ఇటువైపు హాఫ్ ఇంచ్ ఇట్లా మార్కింగ్ పెట్టుకోండి. మీకు అది కొంచెం వీడియోలో కనిపిస్తలేదు, కొంచెం ముందరకు జరుపుతాను. అయితే పెట్టుకున్న తర్వాత ఇక్కడ షోల్డర్ మధ్యలో నుంచి ఇట్లా టేప్ పట్టుకొని ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇట్లా కిందికి పెట్టుకోండి. మళ్ళీ ఇట్లా మధ్యలోకి ఇట్లా పట్టుకొని ఒక లైన్ లాగా గీసుకోండి. ఫస్ట్ గీసుకుంటే మీకు ఇంకా కదలకుండా ఉంటుంది కదా. తర్వాత దాని నుంచి ఒక హాఫ్ ఇంచ్ అనేది కిందికి పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఇక్కడ డౌన్ అనేది ఇట్లా గీసుకోండి. ఇట్లా 3 ఇంచుల వరకు డౌన్ అనేది 3 కానీ 3.25 కానీ గీసుకోవచ్చు. ఇట్లా గీసుకొని దీన్ని ఈ విధంగా ఇట్లా కలిపేసేయండి. కలిపేసి చూస్తే కనుక మీకు ఫ్రంట్ పార్ట్ అనేది ఈజీగా వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా వీడియోలో, అటువైపు 1 ఇంచు ఇటువైపు హాఫ్ ఇంచ్ తీయండి, మధ్యలో ఒక హాఫ్ ఇంచ్ అనేది కిందికి పెట్టండి, సరిపోతుంది అనమాట. ఇది అయితే కొంచెం మనకు ఏమైనా కొంచెం ఎక్స్ట్రాగా అలా అనిపిస్తే ఉక్సుల పట్టి దగ్గర కొంచెం ఇట్లా అనిపిస్తే కనుక అట్లా కొంచెం తగ్గించుకోండి, దాన్ని తగ్గించి డౌన్ ఎక్కువ చేయండి. అయితే మనకు డాట్స్ కోసం అని చెప్పేసి ఇక్కడ క్లాత్ అనేది ఎక్కువ పడుతుంది కదా, ఫ్రంట్ డాట్కి ఎక్కువ పడుతుంది కదా, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది 1 ఇంచ్ కానీ హాఫ్ ఇంచ్ కానీ ఇట్లా పెంచుకోండి. మనకు కుట్టేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది అనమాట, పట్టేసినట్టుగా కాకుండా ఇబ్బంది లేకుండా ఉంటుంది. దాన్ని మొత్తం ఇట్లా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత కటింగ్ అనేది ఇట్లా చేసేసుకోండి. ఈజీ పద్ధతిలో ఫ్రంట్ పార్ట్ కటింగ్ అనమాట ఇది. ఇంత ఈజీ పద్ధతిలో ఇంత ఫాస్ట్గా మీకు ఇంతవరకు ఎవరు చూపించి ఉండరు. ఏవేవో లెక్కలు అవన్నీ మైండ్లో పెట్టుకోకుండా అవన్నీ కొంచెం కొత్తగా నేర్చుకునే వాళ్ళకి అవన్నీ మైండ్లో ఎక్కవండి. ఇట్లా సింపుల్ పద్ధతిలో మార్కింగ్ చేసి కటింగ్ చేసుకుంటేనే కొంచెం తొందరగా అర్థమవుతుందన్నమాట. మనము ఇప్పుడే స్టార్టింగ్ స్టేజ్లో ఉన్న వాళ్ళకి బొటిక్ లెవెల్లో నేర్పిస్తే వాళ్ళకి అర్థం కాదనమాట. అందుకోసం అని చెప్పేసి నేను సింపుల్ పద్ధతిలో ఇట్లా చూపిస్తున్నాను. మీకు నచ్చితే కనుక మంచిగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇంకేమైనా డౌట్ ఉంటే కనుక నాకు కామెంట్ అనేది పెట్టండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. అలాగే మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఎవరైనా మిషన్ నేర్చుకునే వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా మన వీడియోస్ అనేది షేర్ చేయండి. ఇట్లాంటి మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి, వీలైతే చూడండి. చూసి మంచిగా టైలరింగ్ అనేది మంచిగా నేర్చుకోండి. ఈరోజుకి ఇంతేనండి వీడియో. Thanks for watching.